హాయ్ అండి, నమస్తే. నేను మీ Rajeshwari. Welcome to Rajesh homely kitchen. ఈరోజు వీడియోలో సూపర్గా తిన్న కొద్దీ తినాలనిపిస్తూ ఎంతో టేస్టీగా ఉండే మీల్ మేకర్ పకోడీని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ pakodi just ten to fifteen మినిట్స్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. సో మరి ఫ్రెండ్స్, ఈ పకోడీ తయారు చేసుకునే ముందు మీలో ఎవరైనా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని, అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఓ లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఈ meal maker pakodi తయారు చేసుకోవడానికి ఫస్ట్ ఇక్కడ నేను నూట యాభై గ్రాముల దాకా ఇలా చిన్న మీల్ మేకర్ని తీసుకున్నానండి. మనకి ఇలా చిన్న మీల్ మేకర్ అయితే మసాలాలన్నీ కూడా లోపలికి ఈవెన్గా పడతాయి అన్నమాట. నెక్స్ట్ ఈ మీల్ మేకర్లోకి అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఆ తర్వాత గోరువెచ్చని నీళ్ళని వేసుకోవాలండి. ఈ మీల్ మేకర్ అన్నీ మునిగే వరకు గోరువెచ్చని నీళ్ళు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు నానబెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మనకి మీల్ మేకర్ అనేది చక్కగా నాని ఇలా డబల్ క్వాంటిటీలో తయారవుతాయండి. ఇప్పుడు ఈ మీల్ మేకర్ని వాటర్ ఏమీ లేకుండా గట్టిగా పిండుకొని మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, నెక్స్ట్ ఇందులోకి అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ దాకా గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేస్తున్నాను. ఆ తర్వాత ఫ్రెష్గా రుబ్బుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, నెక్స్ట్ ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా బియ్యపిండి, ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా శనగపిండిని వేస్తున్నాను. ఆ తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా పెరుగు వేస్తున్నానండి. పెరుగు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, స్కిప్ చేయకుండా వేయండి. ఇప్పుడు ఈ మసాలాలన్నీ కూడా మిల్ మేకర్కి పట్టేటట్లు బాగా కలుపుకోండి. ఇలా కింది నుంచి పైకి బాగా కలుపుకుంటూ మసాలాలన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ మీల్ మేకర్ పైన మూత పెట్టి ఒక పది ఇరవై నిమిషాల వరకు నాననివ్వండి. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఈ మసాలాలన్నీ లోపల వరకు వెళ్తాయన్నమాట. నేను ఇక్కడ ఒక ఇరవై నిమిషాల తర్వాత మూత తీసి అంతా కలిసేటట్లుగా ఒకసారి కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు బాగా కాగుతున్న ఆయిల్లో ఒక్కొక్క మిల్ మేకర్ని వేసుకోండి. మొత్తం ఒకేసారి వేసేస్తే అన్నీ అతుక్కోపోతాయి అన్నమాట. ఈ పకోడీ వేసుకునేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి వేసుకోవాలండి. అదే మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేసుకున్నట్లయితే మనం ముందు వేసిన పకోడీ మాడిపోయి వెనక వేసింది అలాగే పచ్చిగా ఉంటుందన్నమాట. సో ఇలా మీడియం ఫ్లేమ్ మీద ఒకదాని తర్వాత ఒకటి ఆయిల్లో పట్టినన్ని వేసుకున్న తర్వాత రెండు నిమిషాలు కదపకుండా ఆ తర్వాత ఒక గరిటెతో ఇలా మిక్స్ చేసుకోవాలి.
ఈ meal maker pakoda ఒక ఫిఫ్టీ పర్సెంట్ వేగిన తర్వాత ఒక జాలి గరిటెతో ఇలా స్ప్రెడ్ చేస్తూ ఉన్నట్లయితే లోపల వరకు ఈవెన్గా వేగుతుందండి. సో చూడండి, ఇలా ఎర్రగా వేగిన తర్వాత ఆయిల్ లేకుండా డ్రైన్ చేసుకొని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇదే ప్రాసెస్లో మొత్తం కూడా తయారు చేసుకోవాలన్నమాట. ఇలా తయారు చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా మీకు ఇష్టం ఉంటే కొంచెం చాట్ మసాలాని స్ప్రింకిల్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా ఇలాగే తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. సో నేనైతే లాస్ట్లో కొంచెం కరివేపాకుని, రెండు మూడు పచ్చిమిర్చి చీలికని ఫ్రై చేసి వేసానండి. బాగుంటుంది, స్కిప్ చేయకుండా వేయండి. సో మరి ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching.